బేసిక్గా వ్యవసాయం అంటే ఋతుపవనాలతో ఆడే జూదం లాంటిదే. ఇది బేసిక్ టైటిల్. యాక్చువల్గా ప్రతి ఒక్కరికి, ఎవరైనా వ్యవసాయంలోకి రావాలనుకునే వాళ్ళకు కూడా తెలియాల్సిన వర్డ్ ఇది. జూదం ఎలాంటిది, వస్తే వస్తుంది, పోతే ఊడిసిపోతుంది అనమాట. ఈరోజు రైతు పరిస్థితి కూడా అలాంటిది అనమాట. వస్తే ఋతుపవనాలు ఇట్లా మే సీజన్ కల్లా వర్షాలన్నీ పడిపోయినాయి, లేదంటే అసలు వర్షాలే రావు.
రోహిణి కార్తిక్ వచ్చేసింది.
అంటే పరిస్థితి ఎట్లుంటుందంటే వస్తేనేమో అతివృష్టి, లేదంటేనేమో అనావృష్టి. సో ప్రకృతి ఎట్లా ఆడిస్తే రైతు అట్లా ఆడాల్సిందే బేసిక్గా. అది ఒక రైతుకే అలవాటు, వేరే వాళ్ళకి అలవాటు లేదనమాట. ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగు, ప్రకృతి వ్యవసాయం అని వచ్చే వాళ్ళంతా ఒక సంపాదనలో ఉండి వచ్చిన వాళ్ళే. రైతు పని చిన్నప్పటి నుంచి రైతు పని చేసే వ్యక్తులు పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయంలోకి రావడం లేదు ఇంకా ఇప్పటికీ. ఎందుకు రారంటే వాళ్ళు ఎందుకు రారు కాదు, వాళ్ళ పరిస్థితులు అలాంటివి అంతే. వాళ్ళను మోటివేట్ చేయాలన్నమాట. ఇప్పుడు బడ 50 ఎకరాలు, 100 ఎకరాలు, 100 ఎకరాలు చేసేవాళ్ళని రైతు ఎందుకు అంటారు? 100 ఎకరాలు అంటే రైతు అంటారా? ఇంపాసిబుల్. అది రైతే కాదు, అతను భూస్వామి అవుతాడు అతను.
ఆసామి భూస్వామి.
మరి అలాంటి వ్యక్తిని రైతుని ఎలా మనం సంబోధిస్తాము? కొన్ని చెట్లు డబ్బులు ఉన్నాయి కాబట్టి ఎన్ని చెట్లైనా పెట్టుకుంటాడు, ఎంత సంపాదన సంపాదిస్తాడు, లాస్ వచ్చినా భరిస్తాడు. రైతు పరిస్థితి అలా కాదు. ఒక ఎకరా కానీ అర్ధ ఎకరా కానీ పండించే వ్యక్తి రైతు.